శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఈరోజు కూడా ఒక మంచి వీడియో. ఈ వీడియోలో బాబా గారికి, సాయిబాబాకి గురువారం రోజు పూజ నేను ఎలా సింపుల్గా చేసుకున్నానో మీకు చూపిపోతున్నాను. ముందుగా ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ కొడితే నేను పెట్టే ప్రతి ఒక్కటి మీకు నోటిఫికేషన్ అవుద్ది. ముందుగా అందరూ కూడా ఆ బాబా దయ వల్ల అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకొని ఇంకా వీడియో వీడియోకి వెళ్దామండి. ఇప్పుడైతే నేను సాయిబాబాకి సపరేట్గా ఒక చిన్న పీట పెట్టుకొని, రోజు కూడా ఈ పీట మీదే పెడతాను, పెట్టుకొని పువ్వులతో అలంకరించుకున్నాను. తర్వాత నేను ఈరోజు సాయిబాబాకి ఐదు దీపాలు పెట్టుకుంటున్నానండి. ఒక ప్లేట్ తీసుకొని గంధం కుంకుమలు పెట్టుకొని ప్లేట్కి దాంట్లో రెండు తమలపాకులు పెట్టుకొని, రెండు తమలపాకులకు కూడా గంధం కుంకుమ అలంకరించుకొని తర్వాత ఐదు మట్టి ప్రమిదలు పెట్టుకున్నాను. ఐదు మట్టి ప్రమిదలు పెట్టుకొని ఆ ప్రమిదల్లో నువ్వుల నూనె వేసుకొని ఒత్తులు పెట్టుకున్న తర్వాత గంధము కుంకుమతో అలంకారం చేసుకున్నాను ఆ ప్రమిదలకు కూడా. తర్వాత ఆ ప్రమిదల్లో దీపాలను వెలిగించుకొని, మామూలుగా దీపాలు కూడా పెట్టుకున్నానండి. ఆ రెండు దీపాలు కూడా వెలిగించుకొని అన్ని దీపాలకి కుంకుమ, గంధము, అక్షింతలు, పువ్వులు సమర్పించుకున్నాను. ఇలా పూజ చేసు పెట్టుకొని అప్పుడు వినాయకుడికి చక్కగా పూజ చేసుకొని, ముందుగానే నేను వినాయకుడికి పూజ చేసి ఆరతిచ్చి ధూపం, దీపం, నైవేద్యం, బెల్లం ముక్క పెట్టి నివేదన చేశానండి. తర్వాత ఈ పూజ చేస్తున్నాను పువ్వులతో. ఇంకా సాయిబాబాకి అయితే ఓం శ్రీ సాయిబాబా ఆయన మహా అనుకుంటూ నేను గులాబీ పువ్వులతో స్వామివారికి పూజ చేసుకున్నాను. తర్వాత పువ్వులు రెక్కలతో కూడా బాబాగారికి పూజ చేసుకోవచ్చండి. అందుకని పువ్వులు రెక్కలు చుంచి పెట్టుకొని నేను ఒక పక్క అన్నీ అవి కూడా పూజ చేసుకున్నాను నేను. ఇంకా సాయిబాబా అష్టోత్తరం కూడా ఉంటుందండి, అది కూడా చదువుకుంటూ చేసుకోవచ్చు. ఇలా పువ్వుల రెక్కలతో చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత నేను ఇంకా స్వా స్వామివారికి ఇంకా సాయిబాబాకి ఇట్లా ఆ పువ్వుల రెక్కలతో కూడా చక్కగా చేసుకున్నానండి. చాలా రోజులైంది ఈ మధ్య సాయిబాబాకి నేను పూజ చేసుకొని. మామూలుగా గురువారాల్లో దీపారాధన చేసి ప్రసాదం ఏదైనా పెట్టేసేసి ఆరతి ఇచ్చేసేదాన్ని. ఈరోజు స్పెషల్గా ఐదు దీపాలు పెట్టుకొని పూజ చేసుకుంటున్నానండి. తర్వాత ఇంకా పువ్వులతో అంతా పూజ అయినాక ధూపం కూడా వేసాను. సాయిబాబాకి ఎక్కువ ధూపం వేస్తే చాలా ఇష్టం కదా. తర్వాత నేను ఇంకా ప్రసాదం కూడా వడలు చేశాను కదండి పొద్దున్నే, అవి తీసి పెట్టేశాను. ఫస్ట్ చేసినవి అవే నివేదన చేశాను బాబా గారికి. తర్వాత హారతి ఇచ్చుకున్నాను. అన్నిటికన్నా స్వామి సాయిబాబాకి ధూపం, ఇంకా దీపం, ఇంకా హారతి. హారతి చాలా ముఖ్యం. హారతి పాట పెట్టుకొని హారతి ఇచ్చుకున్నాను. టీవీలో పెట్టుకున్నానండి. నాకు సగం వరకే వచ్చు, తర్వాత రాదు. అలాగే నేను కూడా పాడుతూ టీవీలో వచ్చేదాన్ని పాటతోటి హారతి అయితే ఇచ్చుకున్నాను. ఈరోజు అయితే నేను ఇలా సాయిబాబాకి పూజ చేసుకున్నాను. బాబాగారికి గురువారం చేసుకుంటే ఆ దత్తాత్రేయకి చేసినంత ఫలితం వస్తుంది అంటారు. అందుకే ఏ గురువుకి చేసినా కూడా దత్తాత్రేయకి చేసినట్టేను, ఆ స్వామికి చేసుకున్నట్టేనండి. చాలా మంచిది, చాలా బాగుంటుంది. మీకందరికీ నా వీడియో నచ్చితే కానీ లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా షేర్ చేయండి. ఓకేనండి, బాయ్.